Welcome to my channel Koustubam. సాటి మనిషికి సహాయపడే మనస్తత్వం నీకు లేకున్నా సాటి మనిషిని వేధించే గుణం లేకుంటే చాలు, నీలో భగవంతుడు ఉన్నట్లే తెలుసుకో. సంస్కారం నేర్పలేని చదువు, సంతోషాన్ని ఇవ్వలేని సంపద, జ్ఞానాన్ని ప్రసాదించలేని భక్తి ఎప్పుడూ ఉపయోగము లేనివి. సంపద ఉంటే ఇల్లు కొనవచ్చు, కుటుంబాన్ని కాదు. గడియారాన్ని కొనవచ్చు, కానీ సమయమును కాదు. పరుపు కొనవచ్చు, కానీ నిద్రను కాదు. పుస్తకము కొనవచ్చు, కానీ జ్ఞానాన్ని కాదు. పదవిని కొనవచ్చు, కానీ గౌరవాన్ని కాదు. తెలుసుకోండి. ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని నీవే శాసించి సరిదిద్దుకోవాలి. ఎందువలన అంటే నీ జీవితానికి కర్త, కర్మ, క్రియ నీవే కాబట్టి ఆలోచించు. లేనివాడు కదా ఏమీ చేయలేడు అని అనుకోవద్దు. ఎందువలన అంటే కోల్పోవడానికి ఏమీ ఉండదు కనుక ఏమి చేయటానికైనా సిద్ధపడగలడు. మనిషి ఎంత ధనమున్నా ఆకలి వేస్తే తినేది ఆహారాన్నే. మనకు ఎంత గుర్తింపు ఉన్నా చూసేది గుణాన్ని. మనము మాట్లాడే మాట అనేది చావాలనుకున్న వాడిని బ్రతికించేలాగా ఉండాలి, కానీ బ్రతికున్నవాడిని చంపేలాగా ఉండకూడదు. అవునా? Thanks for watching. Like, share and subscribe my channel.